సింహరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంతమంది సహాయ సహకారాలను మీరు ఆశించగలుగుతారు. వాళ్ళ ద్వారా మీరు ప్రయోజనాలను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఫ్రీలాన్సర్లుగా పనిచేసే వారికి, పార్ట్ టైం ఉద్యోగాలు చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో పిల్లలు, కొంతమంది పెద్దవాళ్ళని చూసుకోవడము, ఈ విధమైనటువంటి ఎంగేజ్మెంట్స్ ఉన్న వాళ్ళకి, ఇబ్బందులు ఉన్న వాళ్ళకు కూడా కాలం అనుకూలంగా మారుతుంది. మీరు చేస్తున్నటువంటి మంచితనము, మంచి పనుల వలన అవతల పక్క నుంచి కూడా మీకు మంచి పరిణామాలు చోటు చేసుకోవడము, మీకు కావాల్సినటువంటి ఎక్స్ట్రా ధనం రావడము, లేదా part time jobs flexible time modes లో చేసే విధంగా పరిస్థితుల్లో మంచి మార్పులు ఏర్పడతాయి. ఇది మీ మానసిక ఊరటకి కారణమవుతుంది. లీజులు, లైసెన్స్లు, టెండర్ల విషయాలలో ప్రయత్నాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో నూతన అవకాశాలను పొందగలుగుతారు. గౌరవ మర్యాదలను పొందే విధంగా కొన్ని కార్యక్రమాలను మీ చేతుల మీదుగా మీరు నిర్వహించి తద్వారా మంచి పరిణామాలు ఏర్పడతాయి. మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. గోసేవా కార్యక్రమాలు, దానాలు, విరాళాల పట్ల ఎక్కువగా ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో నిర్వహించడము తద్వారా జనాకర్షణ ఏర్పడే విధంగా ఉంటుంది. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శివకేశవుల్ని కలిపి స్మరించుకొని స్వామివార్లిద్దరికీ గంధంతో అర్చన చెయ్యండి. తద్వారా శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చర్మ సంబంధమైన అనారోగ్యాలు తొలగిపోతాయి. రాబోయే కార్తీక మాసంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి.